Hi friends, welcome to my channel. And Nishika మెల్లిగా వైజయంతితో ఇలా అంటూ ఉంటుంది, పండంటి బిడ్డ పుట్టాడు అంటే మనం ఇంతసేపు వేసిన ప్లాన్స్ అన్నీ వేస్టేనా, అంబులెన్స్ బ్రేక్స్ ఫెయిల్ చేయడం కూడా వేస్టేనా అని నిషిక వైజయంతిని అడుగుతూ ఉండగా, లేదు, మనవాడు అక్కడ రోడ్ నెంబర్ 3లో రెండు కార్లని అడ్డంగా పెట్టాడట, కేదార్ వెళ్ళి తీయడానికి ట్రై చేస్తున్నాడంట, అంటే ఈ అంబులెన్స్ వెళ్ళి వాళ్ళని గుద్దడం, అందరూ అక్కడికక్కడే చావడం ఖాయం అని వాళ్ళు ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రోడ్ నెంబర్ 3లోకి అంబులెన్స్ ఎంటర్ అవుతుంది. తొందరగా కిరణ్ అని కేదార్ తొందర పెడుతూ ఉంటాడు. ఇక బలమంతా ఉపయోగించి ఒక కార్ని నెట్టేస్తాడు కేదార్. కేదార్ రోడ్డుకి అడ్డంగా నిలబడిపోతాడు. కౌశికి భయంగా, మనం ప్రాణాలతో బయట పడగలమా దాత్రి అని కౌశికి అడుగుతుండగా, ఏం కాదు వదిన, మనందరం బాగుంటాం అని జగదాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. కానీ ఎదురుగా ఉన్న కార్లని కేదార్ని చూసి చాలా కంగారు పడిపోతూ భయపడుతూ దేవుణ్ణి తలుచుకుని రక్షించమని కాపాడి వేడుకుంటూ ఉంటుంది జగదాత్రి. ఎదురుగా ఉన్న కేదార్ని చూసి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది దాత్రి. బ్రేక్స్ ఫెయిల్ అయి స్పీడ్గా వెళ్ళి యాక్సిడెంట్ జరుగుతుంది అంబులెన్స్కి. వీళ్ళిద్దరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, నిషిక, వైజయంతి. ఇక యాక్సిడెంట్ ఎవరికి జరిగింది? కౌశికి బాబుకి ఏం కదలకుండా దాత్రి పట్టుకుంటుంది. కానీ అంబులెన్స్ కింద కేదార్ పడ్డాడా? కేదార్కి జగదాత్రికి ఏమైనా దెబ్బలు తగిలాయా? కౌశికి సేఫ్గా ఉందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.